Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిండు హృదయంతో ప్రియులారా, మరి మనసారా రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, అందరు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకు నిండు హృదయంతో స్తోత్రం చెప్పండి. నూతన దినాన్ని ప్రసాదించిన యేసుబాబుకు నిండు పూర్ణ హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు. చెప్పులు ప్రభువుని స్తుతించాలి. ఆమె స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా. నిండు హృదయముతో స్తోత్రార్హుడైన పూజనీయుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి, నూతన వారాన్ని బట్టి కూడా, మరి ఈరోజు సోమవారం కదండి, మరి ఈ నూతన వారాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. మరి ఈరోజు కావాల్సిన ప్రభు కృప, అలాగే ఈ వారానికి కూడా కావాల్సిన ఆయన దయా కరుణ కొరకు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులందరిని బట్టి నిండు హృదయం స్తోత్రం చెబుతాం. ఇలాంటి సంవత్సరాలు వసంతాలు ప్రభు అనుగ్రహించి మరి వారిని కాచి కాపాడున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనం ఈరోజు పూనుకోబోతున్న ప్రతి పనిలో నా ప్రభు మనకు సహాయం చేయునుగాక, కృప కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక. ఈ రోజంతా మరి ఉద్యోగాలకు వెళ్తూ వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి అధిక లాభాలతో దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి క్రీస్తును అంగీకరించి ప్రభువును ఎరిగి ఆయన కొరకు బ్రతుకుతున్నట్టు సాక్షులుగా ఉంటున్నట్టు మిమ్మల్ని నా ప్రభు తలగా ఉంచునుగాక, పైవారిగా ఉంచునుగాక. మరి రెండు చేతులెత్తి అట్టి స్థితిలో ప్రభు ఉంచున్నట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, దేశ ప్రధానమంత్రి గారిని, మన తెలుగు రాష్ట్రాలను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, ప్రజలను బట్టి, మన దేశంలో జరుగుతున్న పరిచర్య, దేవుని సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, సేవా సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలను బట్టి, మరి స్కూళ్ళు, కాలేజీలను బట్టి, క్రైస్తవ మిషనరీస్ని బట్టి, మిషనరీస్ను బట్టి, సువార్థికులను బట్టి, సంఘ కాపరులను బట్టి, అలాగే ఆయా ప్రాంతాల్లో కొన్ని దాడులు జరగకుండా నా ప్రభు అరికట్టినట్లుగా, మరి దేవుడు కాపుదల దయచేయనట్లుగా, దేశాన్ని దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సరైన గృహాలు లేక, మరి సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రియులకు నా ప్రభు సొంత గృహాలు దయచేయనుగాక. వివాహం కాకుండా మరి సరైన సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న వారికి మీకు నా ప్రభు మరి మంచి సంబంధాలు, మంచి జీవిత భాగస్వాములు నా ప్రభు అనుగ్రహించునుగాక. సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి, అవమానం పొందుతున్న ప్రియులకి నా ప్రభు సంతాన కృపను అనుగ్రహించునుగాక. అలాగే yesayya krupa Paricharyaను బట్టి, పరిచర్యలో సేవ చేస్తున్న మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న సంఘాన్ని బట్టి, అలాగే కొందరు ప్రియులను బట్టి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజు की జై. బోలో యేసు మహారాజ్ की జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై. మన యేసు స్వామికి జై. హల్లెలూయా. సర్వఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ వాక్యం వింటున్నట్టు ప్రియులారా, నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి Daily Bread అండి, అరుణోదయ ప్రార్థనలో Daily Bread. మరి అసలైన మరి ఆ అంశాన్ని, ఆ టైటిల్ని మర్చిపోతే డైలీ బ్రెడ్తో ఆరంభమైంది కదండి డైలీ ఈ ఉదయకాల ప్రార్థన. దీని సంవత్సరంలో అనుకుంటాను మరి అరుణోదయ ప్రార్థనగా మారుస్తూ Daily Bread అందులో అరుణోదయ ప్రార్థనలో, ఉదయకాల స్తోత్ర ప్రార్థనలో, అరుణోదయ స్తోత్ర ప్రార్థనలో Daily Bread అనమాట. ఉదయమే మరి ఉదయమున ఆయన కృపతో, నీ కృపతో నన్ను నింపుము అంటాడు కదా. ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనుగాక. ఉదయకాలమే దేవుని కృపను మనము వేడుకోవాలి. సరేని, మరి ఈ డైలీ బ్రెడ్ కంతా అరుణోదయ ప్రార్థనలో ప్రభు మనకిచ్చిన వాగ్దానమును, వాక్యమును చూద్దాము. Book of Gospel of Luke chapter 18 మరి 6 and 7 I will read them. 2 verses are there. మరియు ప్రభు ఇట్లా నేను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్నుగూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? హల్లెలూయా చెప్దాము, హల్లెలూయా. అర్థమవుతుందంటే ఇక్కడ అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. మరి ఒక అన్యాయంగా ప్రవర్తిస్తున్న న్యాయాధిపతి, టైటిల్ బాగుందా? అంటే ఈ వాక్య టైటిల్ కాదు కానీ న్యాయాధిపతి కానీ అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. మరి చీటికి మాటికి చీటి మాటికి పద్ధస్త మాటలు, ఓ విధవరాలకు న్యాయం చేయట్లేదు. ఏంటండి, ఓ విధవరాలకి న్యాయాధిపతి న్యాయం చేయట్లేదు. కానీ ఆ విధవరాలు మానక వస్తా ఉంది. తన మనసు మార్చుకున్నాడు, తెలుసుకున్నాడు, నీ దేవునికి భయపడను, మనుషుల భయము బొత్తిగా లేదు, ఎవరి భయము లేదు. మోనార్క్ వాడు, ఎవరినీ కేర్ చేయట్లేదు. కానీ మరి ఆవిడ రావడం పోవడం, రావడం పోవడం, రావడం పోవడం ప్రతిదినము. మరి ఈయనకే వచ్చేసింది మారు మనసు కదా, మారు మనసే, మనసు మార్చుకున్నాడు. మరొక నరమాతృనికే అంతగా ఉంది. ఓ నరమాతృనికే ఏంటండి, ఓ నరమాతృనికే అంతగా మరి వాడు మనసు మార్చుకొని న్యాయం చేశాడంటే మరి మనుషుని కంటే మనుషుని పుట్టించిన భగవంతుడు ఏంటండి, మనుషుని పుట్టించిన భగవంతుడు మనకు న్యాయం తీర్చడా?
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు, దేవుడు తాను chosen by God, people chosen by God, దేవుని చేత ఏర్పరచబడిన మన విషయములో మరి దేవుడు అన్యాయం చేస్తాడా? దివారాత్రులు తను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మరి దీర్ఘశాంతం కలిగిన దేవుడు మన విషయములో ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడు. మరి 70వ కీర్తన మొదటి చరణంలో ఉంటుంది, దేవా నాకు సాయం చేయటానికి త్వరగా రమ్ము. అలా ప్రార్థన చేయాలండి. అయ్యా మీరు లేట్ అయినా పర్లేదు, నిదానంగా రండి అని ప్రార్థన చేయకండి. అలా మీకు అవసరం, అర్జెంట్ ఏంటండి, మీకు అర్జెంట్ అవసరము, అర్జెంట్ ప్రభువుని అడగండి, నాకు అర్జెంట్ కావాలి ప్రభు, నాకు అర్జెంటుగా సహాయం చేయి ప్రభు అని ప్రార్థించాలి. మర్చిపోవద్దు, కొందరి ప్రార్థనలు మర్చిపోవద్దు. హల్లెలూయా. వారు అంటే ఎవరు? వీళ్ళు దేవుడు ఏర్పరచుకుని ప్రజలు. వారు దివారాత్రములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వినడా? వింటాడు. మీరు చేసే ప్రార్థన దేవుడు వినడా? అయితే ఏంటంటే దేవుడు ఏర్పరచుకొనిన, మనము ఏర్పరచబడిన వారమై ఉండాలి. అందరు వస్తారు మందిరానికి, అందరు వస్తారు. అందరి ప్రార్థన వింటాడా? వింటాడేమో కానీ నా మట్టుకైతే మరి నీతిమంతుల ప్రార్థనను, మరి భయభక్తులు గల వారి ప్రార్థన దేవుడు ఏర్పరచుకుని వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. వారికి త్వరగా సహాయం చేయడానికి వస్తాడు, దిగి వస్తాడు, ఆయన దిగి వస్తాడు. హల్లెలూయా. మరి ప్రియులారా, దివారాత్రం ప్రార్థన చేస్తున్న మీ విషయంలో నా ప్రభు త్వరగా సహాయము చేయునుగాక. మీకు కృపా క్షేమము శుభము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమామయుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. త్వరగా సహాయం చేయడానికి రండి ప్రభువా, త్వరగా రండి, కృప చూపండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ఈ రోజు ఈ వారమంతా తోడైయుండి కాపాడును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.